అని సార్ మీరు ముందు ఉండాలి సార్ అని ఆ విధంగా ఎంతో తోడ్పాటు ఇచ్చి ఎంతో ఎంకరేజ్ చేసి ఆ విధంగా తోడ్పాటు చేసిన తర్వాత మేము సార్తో కలిసి ఏదైనా విరాళాలు సరే ఏదైనా సరే ఎక్కడికైనా పోవాలంటే సార్తో పాటు మేము కూడా వెళ్ళడము, మేము చేసిన వాసవి క్లబ్ తరఫున చేసిన స్కీములు ఇవన్నీ మేము వాళ్ళకి వివరించి చెప్పడము, తర్వాత వాళ్ళు మా స్కీములు ఇవన్నీ చూసి వాళ్ళు కూడా ఈ విధంగా మాకు ఎంతో కొంత విరాళాలు ఇవ్వడము, ఈ విధంగా ఇస్తేనే మాకు అభివృద్ధి జరిగింది. ఈ దాతలు లేకపోతే ఏమి చేయలేము, దాతల ద్వారానే ఎంతో అభివృద్ధి జరిగింది. ఆ విధంగా సారు ముందుండి మమ్మల్ని నడిపించినారు, మేము వెనకలు ఉన్నాము అంతే. మేము చేసిన కృషి సారు వెనకలుండి మేము చేసినాము, అదొక్కటే. అందువల్ల సార్తో పాటు ఎక్కడికైనా సరే సార్ ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వెళ్తాము ఉన్నాము. అందువల్ల మాతో పాటు వచ్చిన మెంబర్లకు అందరికీ ధన్యవాదాలు. ఎక్కడికి వచ్చినా సరే మాకు అందరికీ ధన్యవాదాలు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, శ్రీకృష్ణాష్టమి రోజు కామనూరులో ప్రోగ్రాంలో మన వాసవి కోలాటం వారికి క్లబ్ వారికి మొదటి ప్రైజ్ రావడం జరిగింది. దాని వెనకాల ఎంతో మేడం గారి కృషి ఎంతైనా ఉన్నది. మేడం గారి నాయకత్వంలో ట్రైనింగ్ ఇవ్వడము, సుమారుగా సమ్మర్ హాలిడేస్ సుమారుగా చాలా 3 నెలలు 4 నెలల నుంచి కష్టపడి దానికి ఎంతో కృషి చేసి ఈ విధంగా తీసుకురావడం చాలా గొప్ప విషయం. అందువల్ల మేడం గారు చేసిన కృషి చాలా శ్లాఘనీయము. తర్వాత ఇంకా డిసెంబర్ 31లో ఈ పిఎస్సి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరీ వాళ్ళు అయిపోయింది పదవి. కొత్త కమిటీ వాళ్ళు వస్తున్నారు. కొత్త కమిటీకి స్వాగతం, కొత్త కమిటీకి స్వాగతం, సుస్వాగతం. వాళ్ళు కూడా ఈ కమిటీ వాళ్ళు కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి ఇంకా ఇంకా జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ పెన్షన్ సంబంధంగా వచ్చేసి నెక్స్ట్ జనవరి, డిసెంబర్ అయిపోయిన జనవరి.